కర్నూలు నగరంలోని షరీఫ్ నగర్ లో ఫైనాన్స్ వ్యాపారస్తులు దందా కొనసాగుతుంది. మల్లికార్జున ఫైనాన్స్ వారు ఫైనాన్స్ తీసుకున్న వారిని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమయానికి కట్టకపోతే వడ్డీకి చక్రవడ్డీ వేసి బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు తెలిపారు. బాధితులు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశామని, పోలీసులు ఫైనాన్స్ వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆటోలు, బండ్లు కూడా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని బాధితులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. తమకు న్యాయం జరగాలని మీడియా ముందుకు వచ్చి వాళ్ళ బాధను తెలియజేశారు. ఫైనాన్స్ వ్యాపారస్తుల నుంచి తమకు న్యాయం కావాలని వారు కోరారు.
షరీఫ్ నగర్లో
ఫైనాన్స్.
కర్నూలు నగరంలోని
ఉన్న రవి అని ఉన్నాడు, ప్లస్ ఫైనాన్స్ తీసుకున్నాడు, డైలీ ఫైనాన్స్. అది గతంలో కట్టుకుంటా చేసుకుంటా అన్నీ చేస్తూనే ఉన్నాడు. ఆయనకు ఆర్థికంగా ఇబ్బందులు కొన్ని ఎక్కువ కావడం వల్ల కొడుకు కూడా ఆపరేషన్ ఉంది, బిడ్డకు కూడా కళ్ళు లేవు, ఇవన్నీ ఉండే కొద్దిగా ఫైనాన్స్ బంద్ చేసినాడు. బంద్ చేస్తేనే ఫ్యాక్టరీ కాడికి ఎన్నోసార్లు రావడము, తండ్రి కొడుకు మల్లికార్జున అని ఫైనాన్స్ రావడము, వాళ్ళు కుమ్మరోళ్ళు రావడము, చేయడము, దౌర్జన్యంగా మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. ఆటో కూడా లాక్కపోయి ఏం చెప్పుకుంటా చెప్పుకోపోరా, షరీఫ్ నగరే మా అడ్డా, మా షరీఫ్ నగర్ మేము కుమ్మరోళ్ళమే అంతా ఫైనాన్స్ దందాలు నడుపుతాము అని అన్నారు. వాళ్ళ దగ్గర గవర్నమెంట్ లైసెన్స్ అనేది కూడా లేదు. 5 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ ఇవన్నీ తీసుకుంటున్నాడు. ఒక ఫైనాన్స్ అంటే 1,00,000 రూపాయలు ఇస్తే ఒక 15,000 పట్టుకుంటాడు, ముందే కట్టుకుంటాడు, చేసుకుంటుంటాడు. 3 నెలలు తెగాలి. అది తెగకపోతే మళ్ళీ చక్రవడ్డీ. అవన్నీ కట్టలేకపోతే కూడా ఏమైతుంది, మళ్ళీ నీ దగ్గర వస్తువులు తీసుకుపోవడము, దుబారాగా మాట్లాడడము, తన్నడము, ఇల్లులో దూరడము, అసభ్యంగా మాట్లాడడం, ఇవన్నీ ఒక షరీఫ్ నగర్ ఫైనాన్స్ అడ్డా అయిపోయింది ఇది. ఇవన్నీ జరుగుతుంటే రాత్రి రీసెంట్గా నేను ఒక కిరాణం, రాణి కిరాణం జనరల్ స్టోర్ కాడికి పోయినాను. కూర్చొని మాట్లాడుతున్నాను ఈమెతో, మేడం గారితో. ఈమె పేరు మేడం శ్రీలత. మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటేనే తండ్రి కొడుకు వచ్చినారు. అరే ఇక్కడ రారా అన్నారు. ఇక్కడ రానంటే కిందికి దిగిన, డబ్బులు ఇస్తావా, ఏం చేయాలా, లేకుంటే ఇద్దరు అన్నదమ్ములను చంపేస్తాం, రవిని రఘుని చంపేస్తాం అన్న. పొద్దున మాట్లాడదాం పోనా, రాత్రి 9 గంటలకు ఏం ఫైనాన్స్ అన్న. ఈమె పాపము అన్న పొద్దున మాట్లాడుతూ పోనా అని అమాయకంగా అంటే, ఈమెని ఎరకల్లంజా నువ్వేంది మాట్లాడేది అని ఎంత దుబారా మాట. ఒక ఆడి మనిషిని చూడకుండా, ఏమి ఆ కులం ఉంటే చిన్న కులం ఉంటే అంత పెద్ద మాట మాట్లాడాలా? తప్పు కాదా ఇది? నేను డబ్బు సంపాదించుకుంటే నేను ఫైనాన్స్లో చక్రవడ్డీలు వేసి ఎటువంటి గవర్నమెంట్కి ట్యాక్సీలు కట్టకుండా బిల్డింగ్ల పైన బిల్డింగ్లు కట్టి మీరు జనాలను పీడిస్తున్నారు.
ఇంత కులం తిట్టడము, నన్ను తిట్టడము, సంపుతా అనడము, మాకు ఇద్దరు తండ్రి కొడుకుతో ప్రాణహాని ఉంది అంటే డిఎస్పీ గారికి రాత్రి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తేనే నువ్వు తక్షణమే సిఐ గారికి పోయి కంప్లైంట్ ఇయ్యి అన్నారు. విక్రమ్ సింహ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చినాను. వెంటనే రియాక్షన్ తీసుకున్నాడు. యాక్షన్ తీసుకుని ఆయన ఎస్ఐ గారికి ఇచ్చి వెంటనే కేసు కట్టండి ఇది అన్నాడు. విక్రమ్ సింహ లాంటి మంచి సిఐ గారు ఉన్న వరకు మన షరీఫ్ నగర్ మొత్తం అణిగిపోతుంది ప్రైవేట్ ఫైనాన్స్ అని మేము అనుకుంటున్నాము. ఆ సిఐ గారు ఇంకా 10 కాలాలు ఆ స్టేషన్లో ఉండాలా? ఏమి రౌడీజం కూడా తగ్గిపోయింది ఆయన వల్ల. ఈ ఫైనాన్స్ వాళ్ళ పైన పడి 10 రూపాయలు 5 రూపాయలు వడ్డీ చక్ర వడ్డీ లేసి ఏమి చాలా వరకు పీడిస్తున్నారు. విక్రమ్ సింహ గారు చేతులు మొక్కి చెప్తున్నాము, దీనిపైన వీళ్ళపైన కూడా మీరు కన్నేసి పెట్టండి. ఎందుకంటే
మల్లికార్జున ఫైనాన్స్ అతని కొడుకు శ్రీధర్ బాబు ఇట్లా ఒక వారం కట్టకుంటే 1,00,000 రూపాయల దాకా తీసుకున్నాను. ఆయన దగ్గర 30,000 దాకా కట్టేసాను, మిగతాది 70,000 రూపాయలు ఉంది. దానికి గాను ఒక వారం కంత ఉంటే నీ ఆటో తీసుకుపోతానే ఆటో తీసుకుని వెళ్ళిపోయాడు వాడు. అతని కొడుకు వచ్చి తీసుకుపోయి ఎవరు చెప్పుకుంటో చెప్పు అని అనుకుంటున్నాడు. దానివల్ల మేము సిఐ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చినాము. సిఐ గారు స్పందించి అది వాళ్ళని పిలిపించి ఎస్ఐకి చెప్పినాడు.
వెంటనే కేసు కట్టు.
డబ్బు విషయం మాట్లాడడానికి వచ్చినారు. రేపు ఉదయం మాట్లాడతారులన్నా ఇస్తారు కానీ అని అంటే నన్నే ఎరకలంజా నీ అంత చూస్తాము నువ్వేం చెప్పేది అని దుబారుగా మాట్లాడుకున్నాడు. చిన్న కులం అంటే అంత వాళ్ళు చాలా వాళ్ళకి ఏమన్నా ఇంకా వాళ్ళ పైన కంప్లైంట్ ఇచ్చినామన్నా వాళ్ళు ఇంకా ఆటో ఎత్తుకుపోయినారు. అదేనా జరిగింది.